మిషన్ భగీరథ అధికారులు అలసత్వం వలన తప్పిన పెను ప్రమాదం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి బస్సు డిపో సమీపంలో ఆఫీసర్ క్లబ్ ఎదురుగా గల జాతీయ రహదారిపై మిషన్ భగీరథ పైపులైన్ కి సంబంధించిన వాలు రోడ్డుపైకి వదిలేయడంతో అనేక వాహనాలకు ప్రమాదాలే కాకుండా టైర్లు పగిలిపోయి వాహనదారులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. మిషన్ భగీరథ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండి కాంట్రాక్టర్లు కొమ్ముకాస్తూ నాసిరకం పనులతో రోడ్డుపైకి కనపడే విధంగా వాల్సుని పెట్టి వాహనదారులను ఇబ్బందికు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా మిషన్ భగీరథ అధికారులు నిద్రమత్తు వదిలి వాహనదారులకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుచున్నారు.